నమస్కారం, Siti News కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రైతు రుణమాఫీ ఇల్లందు మండలంలో రెండవ విడత పన్నెండు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు లబ్ధి పొందనున్నారని ఇల్లందు మండల వ్యవసాయ శాఖ అధికారి సతీష్ తెలిపారు. రెండవ విడత రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా సుదిమల్ల రైతు వేదికలో జరిగిన వీడియో కాన్ఫరెన్స్లో రైతులతో కలిసి P A C S chairman Krishna, D C C B director Janagam Koteswararao, జిల్లా కాంగ్రెస్ నాయకులు పులిగండ్ల మాధవరావు అధికారులతో కలిసి పాల్గొన్నారు. కాగా ఈ నెల పద్దెనిమిదిన ప్రకటించిన లక్షలోపు తొలి విడత లబ్ధిదారుల్లో ఇల్లందు మండలం నుంచి పదమూడు వందల అరవై ఎనిమిది మంది లబ్ధి పొందడం జరిగిందని, నేడు లక్షన్నరలోపు రుణమాఫీ లబ్ధిదారులను ప్రకటించడం జరిగిందన్నారు.
రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా. ఏకకాలంలో ఏక మొత్తంలో నీకు రుణమాఫీ చేసే బాధ్యత నాది. రుణమాఫీ చేసి వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండుగ అని నిరూపించడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా మలి విడత లక్ష యాభై వేల రూపాయల వరకు రుణమాఫీ కార్యక్రమాన్ని ఈరోజు ఈ ప్రాంగణంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణలో ఉన్న లక్షలాది మంది రైతుల ఇళ్లలో పండుగ జరుగుతుంటే ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం మా జన్మ ధన్యమైంది అని చెప్పి మా సహచరులందరం మేమందరం భావిస్తున్నాం. ఈ గంటలో మనం వాళ్ళ రుణాలను మాఫీ చేస్తున్నాం. నెల తిరగక ముందే సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది రైతుల రుణాలను మాఫీ చేసి మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం. ఇక సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతు రుణమాఫీని ఆగస్టు నెలలో చేసి ఆగస్టు నెల రైతులకు దేశానికి ఎట్లయితే స్వతంత్రం వచ్చిందో, పరాయి పీడనలో విముక్తి కలిగిందో, బ్యాంకుల నుంచి అప్పు రుణ విముక్తులను చేసి నెల నేను ఒక్క మాట స్పష్టంగా, రాష్ట్రం కూడా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చెయ్యలేదు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మా ప్రభుత్వం చేసింది. ఇది దేశ చరిత్రలోనే రికార్డ్. ఈ రికార్డ్ రైతుల కోసమే చేసినాము. రైతులను ఆదుకోవాలని ఆలోచించినామంటే ఎన్నికలు లేవు, మేము ఓట్లు అడగడం లేదు. ఎన్నికలు ఉన్నప్పుడు ఓట్లు అడిగినప్పుడు రాజకీయ పార్టీలు ఇట్లాంటి నిర్ణయాలు చేస్తాయి తప్ప రాజకీయ ప్రయోజనం లేకుండా రైతు ప్రయోజనం కోసం ఎప్పుడు జరగలే.
నా పేరు పి సతీష్ అండి. నేను మండల వ్యవసాయ అధికారి ఇల్లందు. ఈరోజు మనకి రైతు రుణమాఫీ రెండో విడత భాగంగా ఇక్కడ మా సూదిమల్ల రైతు వేదికలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న జూలై పద్దెనిమిదవ తారీఖు నాడు మనకి మొదటి విడత రుణమాఫీ కార్యక్రమం ఇదే వేదిక నుంచి ప్రారంభించుకున్నాం. అందులో మొదటి విడతలో జీరో నుంచి లక్ష వరకు ఉన్న రైతులకి సుమారు మా మండలంలో పదమూడు వందల అరవై మంది రైతులకి మొదటి విడతలో వాళ్ళు రుణవిముక్తులయ్యారు. ఈ రోజున రెండో విడత కార్యక్రమం ఇప్పుడే మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నాం. ఈ రెండో విడతలో ఏంటంటే రైతులకి జీరో నుంచి ఒక లక్ష యాభై వేల వరకు ఉన్న రైతులకి రుణవిముక్తి జరుగుతుంది. ఇందులో భాగంగా ఇక్కడ లబ్ధిదారులందరితో కూడా ఇప్పుడు ఇక్కడ సమావేశం కూర్చోబెట్టి వారికి మా గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి గారి వారి రుణమాఫీ విధానాన్ని, వారు చేస్తున్న విధానాన్ని అన్నీ కూడా రైతులకి ఈ వీడియో కాన్ఫరెన్స్లో చూపించడం జరిగింది. అయితే ఇప్పుడు మా మండలంలో ఈ రెండో విడతకు వచ్చేసరికి పన్నెండు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులు ఉన్నారు. ఈ పన్నెండు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులు కూడా కమర్షియల్ బ్యాంకు, సొసైటీ అన్నింటిలో ఉన్నారు. వారు ఇప్పుడు ఇందాక వచ్చిన చాలామంది రైతులకు కూడా ఏ సమస్య వచ్చినా కూడా మేము ఇక్కడ మాకు ఒక వెబ్సైట్ ఇచ్చారు, లింక్ ఇచ్చారు. దాంట్లో రైతు సమాచారం వస్తుంది. వాళ్ళ ఆధార్ కార్డు ఎంటర్ చేయగానే వాళ్ళకి ఎంత రుణం ఉంది, ఎట్లా, ఏ బ్యాంకులో ఉంది, వాళ్ళ కుటుంబం అవన్నీ కలిపి కూడా అన్ని సమాచారం ఉంది. కాబట్టి రైతు సోదరులకి ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా తెలియజేసాం, ఎటువంటి ఆందోళన చెందద్దు, ప్రతి ఒక్కరికి కూడా ఈ మాఫీ వర్తిస్తుంది. కాబట్టి రైతులు అధైర్యపడకుండా ఏ సమస్య, చిన్న సమస్య ఉన్నా కూడా మమ్మల్ని కానీ మా ఏఈఓని కానీ సంప్రదించగా కోరుతూ రైతాంగం ఎటువంటి గందరగోళానికి గురి కావద్దని మీ ద్వారా కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు రావుల రమేష్, సత్యనారాయణపురం, ఇల్లందు నియోజకవర్గం. మేము ఈ రైతు రుణమాఫీ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి, ఇందిరా గారికి, ఈ కాంగ్రెస్ పాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళందరికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రైతులకి ఈ పంట టైంలో రుణమాఫీ చేసినందుకు బ్యాంకు వాళ్ళు కూడా మాకు మళ్ళీ తిరిగి రుణాలు ఇస్తారు. అవి మేము తీసుకొని మళ్ళీ పంటకు పెట్టుబడిగా పెట్టుకుంటున్నాం. అందు చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ ప్రభుత్వానికి మేము చాలా ధన్యవాదాలు తెలియజెప్పుకుంటున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న రైతులందరికీ చాలా మేలు చేస్తుంది. అందుకే మేము ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని చెప్పి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో రైతులకు ఏ ప్రభుత్వం కూడా రుణమాఫీ చేయలేదు. గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో మాత్రమే అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రుణమాఫీ అయింది. మళ్ళీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రైతులకు ఎగనామం పెట్టేసి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకుండా దాటవేశారు. మరి ఈరోజు మాట ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ మరి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి నిక్కచ్చిగా ఒక సంవత్సరం లోపే ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ చేసి మేమున్నాము మీ వెంట అని చెప్పి భరోసా నింపినటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రైతులందరి తరపున కాంగ్రెస్ పార్టీకి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.